We want justice. We want justice. We want justice. We want justice. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. We want justice. We want justice. We want justice. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. We want justice. We want justice. దుర్మార్గుల్ని శిక్షించాలి.
దుర్మార్గుల్ని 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 We want We want We want దుర్మార్గుల్ని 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 We want We want We want We want దుర్మార్గుల్ని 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 We want We want We want We want దుర్మార్గుల్ని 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 We want We want We want దుర్మార్గుల్ని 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 We want We want దుర్మార్గుల్ని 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 We want We want We want We want
శిక్షించాలి. శిక్షించాలి. justice. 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 శిక్షించాలి. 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 justice. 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 శిక్షించాలి. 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 justice. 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 శిక్షించాలి. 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 justice. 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 శిక్షించాలి. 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 justice. justice. శిక్షించాలి. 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 justice. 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 justice.
We want justice. We want justice. We want justice. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. We want justice. We want justice. We want justice. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. We want justice. We want justice. We want justice. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. We want justice. We want justice. We want justice. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. We want justice. We want justice. We want justice. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. We want justice. We want justice. We want justice. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. We want justice. We want justice. We want justice. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని We want justice. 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 దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. We want justice. We want justice. We want justice. We want justice. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. We want justice. We want justice. We want justice. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. We want justice. We want justice. We want justice. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. We want justice. We want justice. We want justice. We want justice. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. We want justice. We want justice. We want justice. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. We want justice. We want justice. We want justice. We want justice. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. We want justice. We want justice. We want justice. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. We want justice. We want justice.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి.
We want justice. We want justice. We want justice. We want justice. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. We want justice. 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 దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. We want justice. We want justice. We want justice. We want justice. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. We want justice. We want justice. We want justice. We want justice. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. We want justice. We want justice. We want justice. We want justice. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. We want justice. We want justice. We want justice. We want justice. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. We want justice. We want justice. We want justice. We want justice. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి. దుర్మార్గుల్ని శిక్షించాలి.
మాట్లాడతారా?
రిపేర్ కరే तो बस है దూరం నుంచి వస్తుందన్నా, మాకు రాదు. అది వచ్చేస్తే మేము ఇంకేం చేయాలి?
మీరు పోతున్నారు మళ్ళీ ముందుగా మీరు వస్తారు.
We want, we want, we want, we want, we want. దుర్మార్గుల్ని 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 దుర్మార్గుల్ని. We want, we want, we want, we want. దుర్మార్గుల్ని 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 దుర్మార్గుల్ని. We want, we want, we want.
తెచ్చున్నా పట్టు వస్తుందా?
लाइट डालो, लाइट नहीं। ఓకే.
ప్రాణాలు పోసే డాక్టర్కే దిక్కులేని ఇండియా అయింది. ఈరోజు దాదాపుగా 11 రోజులైనప్పటికీ ఇప్పటి వరకు నరహంతకుల్ని అరెస్టు చేయలే. కోల్కతా ప్రభుత్వం బాధ్యత తీసుకొని వెంటనే అరెస్టు చేసి వాళ్ళని నడి రోడ్డు మీద ఉరి తీస్తే మిగతా వాళ్ళకన్నా బుద్ధి వస్తుంది. ఒక డాక్టర్గా విధులు నిర్వహించేటప్పుడు ఆమెని అసభ్యంగా చిత్రీకరించి అసభ్యంగా పాడు చేసి ఆమె జీవితాన్ని సర్వనాశనం చేసి ఆమెని హత్య చేసి పబ్లిక్గా ఈ విధంగా తిరుగుతూ ఉన్నారంటే ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరూ ఒక డాక్టరే కాదు, ముందు ఆమె మహిళలకు పూర్తి రక్షణ ఉండి పూర్తిగా వాళ్ళు స్వేచ్ఛగా తిరగలిగిన రోజే సరైన స్వాతంత్రం అని చెప్పి ఆ రోజు గాంధీజీ గారు చెప్పారు. కానీ ప్రతిరోజు ఏదో ఒక మూలలో ఏదో ఒక దగ్గర ఈ విధంగా మహిళపై అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఈ సభాముఖంగా మేమందరం ఇక్కడ సమావేశమై డాక్టర్లు, ఫార్మాసిస్టులు, JANASENA నాయకులు, తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ సంఘీభావం తెలుపుతున్నాం. ఆమెకి న్యాయం జరిగే వరకు మేము ఈ పోరాటం చేస్తామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.
అమ్మా మధ్యలో రండి, बीच में बीच में అన్నా फोन बात करो करना था तो फोन में बात करते हैं, हट करते अम्मा मार फोन बात करो बाजू तुम्हें खड़ो तुम्हें आ
రెడీ బోలే స్టార్ట్.
जरा पकड़ो जब मुंह करने पकड़ो मुंह अన్నా ఒక్కరు జరుపుకోండి भाई, एक लहजा बात करो ना भाई, कौन भी वॉइस लेते तुमको।
ఓకే బాయ్.
ओके, एक लहजा ओके
కోల్కతాలో ఒక లేడీ డాక్టర్ని నరహంతకుడు కిరాతకంగా హత్య చేసి అమానుషంగా ప్రవర్తించాడు.
जरा नीचे
ఇంతవరకు వాటి మీద చర్య తీసుకోలేదు. అతను కోర్టు ధిక్కరించి మీరు ఉరి వేసుకోండి అని చెప్పి తిరుగుతూ ఉంటే ఈ మోదీ ఏం చేస్తున్నాడు, ఈ కలకత్తాలో ఆమె మమతా బెనర్జీ ఏం చేస్తుంది, వీళ్ళు తొందరగా చర్య తీసుకోవాలని చెప్పేసి ఏఎస్పేట మండల హెడ్ క్వార్టర్లో భారీ ఎత్తున అందరూ పార్టీలకు అతీతంగా, అందరూ కులమతాలకు అతీతంగా కదిలి వచ్చి ధర్నా చేపట్టడం జరిగింది. దీన్ని ముక్తకట్టంగా అందరూ ఖండించాలి. 10 రోజులైనా కూడా ఇంతవరకు చర్య తీసుకోలేదని చెప్పేసి మేము ఇక్కడి నుంచి ఇంకా ఉధృతం చేయాలి. రేపటి ఇంకా ఎదురుతం చేస్తాం. ఈ అన్ని ప్రభుత్వాల మీద మేము ఒత్తిడి చేస్తాం, పార్టీలకు అతీతంగా. మోదీ కూడా కళ్ళు మూసుకుని ఉన్నాడు, అతను తలుచుకుంటే క్షణాల్లో అతను అరెస్ట్ చేయవచ్చు. కాబట్టి మేము ముక్త కంఠంతో ఏసుపేట ప్రజలు మేము ఖండిస్తున్నాం. వాళ్ళు అనుకుంటే ఏముంది, మోదీ వీళ్ళంతా దొంగలు. చంద్రబాబు ఏం చేయలేడు కానీ మోదీ అదే అలా చెప్పండి.